Welcome back to mana village muchatlu. ఎట్లా దోస్తులు, అందరు బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక మన వీడియోలో చేసే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించినే కాదుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. మంచిగా ఆదరిస్తుర్రు, కానీ కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు మాత్రం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి మీరందరూ మాకు. అవును దోస్తులు, మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మాకు ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది. ఇక ఎట్లయినా సరే ఖచ్చితంగా కామెంట్ కూడా పెట్టుర్రు దోస్తులు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, లైక్ చేస్తున్న వారికి, కామెంట్ చేస్తున్న వారికి thank you so much అండి. ఇంకా ఇట్లానే ఆదరిస్తూ ఉండండి మన ఛానల్ని. మరిన్ని సన్నివేశాలు మేము ఎందుకు తీసుకొస్తాము మంచి మంచివి. ఇక ఈ రోజు నుండి మస్తు మంచిగా ఉంటాయండి వీడియోలు, ఖచ్చితంగా చూడండి, అస్సలు మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది దోస్తులు. ఈరోజు వీడియో ఏంటంటే కొత్త కోడలి కాపురం part sixteen. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం రాండిల్లా. ఏమయ్య ఇంకా లేవనట్టుంది కోడలామె, పిల్లలందరూ వచ్చారు, ఇంట్లో అల్లరి అల్లరి ఉంది, ఇంకా ఇంతసేపు ఎట్లా వండిందబ్బా? కోడలామెకు ఏమంటలేను కదా అని చెప్పేసి బాగా నెత్తిలెక్కుతుంది. ఇంకా కొత్త కోడలేనా, పాతగా అయ్యింది కదా, ఇంకా అయినా కానీ అట్లానే ఎట్లా చేస్తుంది, ఇంకా ఇప్పుడే వచ్చినట్టు చేస్తుంది కొత్త కోడలాగానే. ఇంత టైం అయ్యింది ఇంకా లేవకుంటే ఇట్లా వండింది చూడు, ఇంకేం చేయాలి, మొగని పక్కన వేసుకొని మంచిగా నిద్రపోతుంది. సుజాత, ఓ సుజాత, రోజు రోజుకు సిగ్గు లేకుండా పోతుంది, తెల్లవారిన దాకా మొగని పక్కన వండుకోనికి. ఓ సుజాత లేవు. అయ్యా అత్తమ్మ వచ్చినట్టుంది, చాలా టైం అయినట్టుంది. వాయబ్బా అత్తమ్మకి చాలా కోపం వచ్చినట్టుంది, నా మీద చాలా గరం గరం ఉంది. ఇప్పుడు ఏం చేయాలి, గింత లేట్ అయ్యింది, ఎందుకు ఇట్లా వండుకున్న అబ్బా నేను ఎలా? ఏంది కోడలా గింతసేప వండుకునుడు, మొగడు వంటే మొగని పక్కన అట్లే వంటారా, లేచి పని చేసుకున్నాడు లేదా? అయ్యో అత్తమ్మ ఎన్నెళ్ళేంది ఈరోజు నా మీద ఇంత కోపం అవుతుర్రింది, ఎప్పుడు ఇంతగానో మీరు కోపంగా చూడలేదు. లేదత్తమ్మ అనుకోకుండా నాకు అట్లే నిద్ర పట్టింది, రాత్రి కొంచెం లేట్ అయింది పండుకునేసరికి, నేను ఆయనతో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా జర అలసిపోయింది నిన్న చేసిన పనికి, ఇంకా అట్లే నిద్ర పట్టింది అత్తమ్మ, లేదంటే ఇంత ఇంతసేపటి దాకా వండుకొని వండుకోను నేను. చచ్చా ఇక సాల్ పట్టు, పోయి పని చేసుకోపో. సరే అత్తమ్మ. ఏమంటలేను కదా అని చెప్పి మంచిగా ఏం పని చేయకుండా వందాం అనుకుంటుందేమో, నా దగ్గర ఉడకవు పప్పులు. ఏమైందబ్బా అత్తమ్మ ఎన్నలేంది నన్ను ఎంత కోపం అవుతుంది, అబ్బా వచ్చినప్పటి నుంచి ఎన్నడు చూడలే ఎంత కోపాన్ని, ఎందుకు ఇట్లా ఏమైంది, నేను ఏమైనా మిస్టేక్ చేసినా, ఏమైనా తప్పులు చేస్తే సరిదిద్దుకుంటా ఎంబడే, అయినా ఇప్పటి నుంచి ఇట్లా వండుకోవద్దు, నాకు గలీజ్ అనిపిస్తుంది. ఏందిల్లా అసలు అత్త గిట్లా కానీ తిట్టితే మనసుకు ఎంత నారస్ అవుతుందో నాకు తెలుసు, ఇంకోసారి ఛాన్స్ ఇయ్యని ఇయ్యను అత్తకు నేను. అట్లనే ఈయనకు లేపి పోతా, ఇంకా రెడైనా అవుతాడు స్నానం చేసుకొని.
ఏమయ్యా ఓయ్యా లేవు. ఏయ్ సుజాత, నేను నీకేం చెప్పినా పిల్లగాన్ని ఎందుకు లేపుతున్నావు? నిన్ను లేచి రావే అంటే పిల్లగాన్ని ఎందుకు లేపుతున్నావే నువ్వు? రా వచ్చి పని చేసుకోపోనాడు, తర్వాత నేను లేపుతా కానీ. అరే పిల్లగాడు పోయి పోయి వస్తాడు, జర్రసేపు ఎక్కువసేపు బంత ఏమైంది, ఎంబడే లేవాలా మొగడు? అయ్యో అట్లని కాదత్తమ్మా, రెడీ అవుతాడు కదా తొందరగా స్నానం చేసుకొని వంట చేసేసరికి అని లేపాను. సాల్ పాటు ఇక పో, పోయి నీ పని నువ్వు చేసుకోపో, పని అంతా అయిపోయినాక వచ్చి లేపు, స్నానం చేసుకొని తిని పోయేదే ఉంటుంది కదా పిల్లగానికి. సరే అత్తమ్మా. ఏమో మొగడెంబడే లేవాలంట ఈమెకు. అమ్మా స్వీటీ, స్వీటీ లేవురా, లేవు స్వీటీ, లేచి పనిచేతు లేవు, జర అక్కకి సుజాతకి ఇంత హెల్ప్ చెయ్యమ్మా. ఏమైంది పిల్లలు ఒక్క తీరుగా నిద్రపోతుర్రు ఎంతగానము. అమ్మమ్మ మేము వచ్చేసాం. ఏమైందమ్మమ్మ స్వీటీ అక్క లేవట్లేదా? గట్ల లేవదు, నేను లేపుతా చూడు. వాయమ్మ వాయమ్మ, నా పుత్రి రత్నాలు వచ్చినాయి, ఎంత ముద్దుగా పొద్దున్నే లేచినాయి నా బంగారాలు. అమ్మమ్మ స్వీటీ అక్క నేను లేపనా? లేపు మనవడా, ఏమవుతుంది, ఎవరు లేపితే ఏంది, లేపురా. అమ్మ లేచిందా మనవరాలా? ఏ స్వీటీ అక్కలో. ఒరే మెంటలోడ, ఎందుకురా నన్ను కొడుతున్నావు? ఏ పొద్దునైంది ఆ కళ్ళ పుల్లవు. అమ్మమ్మ లేపమన్నా నా స్టైల్లో నేను లేపుతున్నా నిన్ను. అబ్బా నా ముక్కు పగలగొట్టినావు కదరా. అరే టిల్లుగా గట్లేనారా లేపేది, మంచిగా లేపాలే కానీ కొట్టి లేపుతావురా. హాయ్ భలే భలే, టిల్లన్న కొట్టి లేపిండు. ఒరే మెంటలోడా, నన్ను ఎందుకురా కొట్టి లేపుతున్నావు నువ్వు? ఏవో కాక నార్మల్గా లేపితే థ్రిల్ అందుకే కొట్టి లేపినా. ఒరే బడవా, నీకు చెప్పిన పనేంద్రా, లేపమని చెప్పినా కొట్టమని చెప్పినారా నీకు? ఫోన్లే స్వీటీ, వానికేం తెలుసు, చిన్న పిల్లగాడు కొట్టి లేపిండు. అయినా గడు పొద్దున లేచిండు ఆడు పిల్ల, మీరేంది ఇంకా ఇంత టైం అయినా ఇంకా వండిర్రు? ఏం లేదత్తమ్మా, నీకు ఎన్నోసార్లు చెప్పినా టిల్లు డిల్లు వీళ్ళిద్దరు వచ్చి నాకు ఏదో ఒకటి సతాయిస్తా ఉన్నారు. అయినా మీరు వాళ్ళని వెనుకొ వెనకేసుకొస్తున్నారు కానీ అస్సలు వాళ్ళని ఏమీ అనట్లేదు. అరే చిన్నపిల్లరా, గట్లా ఆలోచిస్తే ఎట్లా చెప్పు నువ్వు? లేవు లేచి పని చేసుకొని రాపోనాడు, తొందర తొందర బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చి వంటకాడ చూడరు ఏమేమో పని, ఈ పనికి పోయేది లేదా, ఇంట్లో నేనా ఉండేదిగా? ఇక ఎట్లాగో నువ్వు ఈయన ఉంటున్నావు కదా, ఓ జాబ్ అన్న చూసుకొచ్చుకోపో పోయి. లేదత్తమ్మా, నేను యూఎస్ వెళ్తాను కదా, జాబ్ ఇక్కడ ఏం చెయ్యను నేను. సరే కానీ లేచి తొందర తొందర రండి అవతలకి అందరూ. అరే బడవల్లారా నడవండి ఇక మనం పోదాం. అబ్బా అత్తేంది ఇట్లా మాట్లాడబట్టే, నేను జాబ్కి వెళ్ళాలా? ఎందుకు వెళ్తా నేను? అమ్మో నేను బావని పెళ్లి చేసుకొని వచ్చిన, ఫస్ట్ పెళ్లి చేసుకొని యూఎస్కి బావని తీసుకొని పోతా, అప్పుడు చక్కగా అవుతారు వీళ్ళు. నేను నిన్న ఇచ్చిన డోస్కి బావ ఫుల్ ఆలోచిస్తున్నాడు, ఎట్లయినా సరే ఈ వారంలో బావ నేను పెళ్లి చేసుకొని వస్తాం ఇంటికి. సుజాత సుజాత.
రండి వదిన రండి. ఏంది మంచిగా ఉందా ఆరోగ్యం నీకు? మంచిగానే ఉంది వదిన. ఇక తెలుసు కదా ఇక మీ అమ్మ అత్తమ్మ ఎట్లా చేస్తుందో. ఇక ఓ ఇలా పొద్దుటి నుంచి ఒక్కటే లేపుతుంది, కోపం కోపం అవుతుంది. రోజు పొద్దున్నే లేస్తా కానీ జర్రంతా ఇవాళ లేట్ అయ్యింది. గా ఇంత దానికి ఇలా లొల్లి లొల్లి పెడుతుంది. ఇక మస్తు మాటలు అంటుంది అత్త. ఇక ఏం చేయాలి అత్తతోటి, నాకేం అర్థమైతలేదు. ఇక వదినే నువ్వే చెప్పి మీ అమ్మకి ఊ అంటా అంటే నా మీద అరుస్తా ఉంది. ఇక నాకు మంచిగా అనిపించదు ఇట్లా ఉంటే. మా ఇంట్లో మా వాళ్ళే నన్ను ఒక మాట అనలేదు. ఇక నేను పొద్దున్న లేచి ఏం పని చేస్తానని చెప్పు, ఇంట్లో అన్ని పనులు నేనే చేస్తాను, ఎవ్వరు ఒక పని చేసేటోళ్ళు లేరు. అయినా నేనేమన్నా అంటున్నానా? ఒక స్వీట్ వచ్చి ఇంటి మీద పడ్డది, అయినా కానీ ఆ పిల్లని ఏమన్నా అన్నానా నేను? ఎవరిని ఏమన్నాను వద్దు, నేను అన్ని పనులు చేసుకుంటా, అయినా కానీ అత్తమ్మ నన్ను ఏదో ఒకటి అంటుంటే నాకు ఎట్లుంటుంది చెప్పు. ఏ గదంతా కాదు కానీ మా అమ్మ ఒక మాట అంటే పడలేవాని అత్త అవుతుంది నీకు అంటే అన్నదేమో కోపంలా, ఇంకా పిల్లలు ఇవ్వలేదు అని చెప్పేసి గాయంత దానికి గంట గరం అయిపోతుంది నువ్వు కూడా. పెద్దోళ్ళు ఒక మాట అంటే ఉండాలి, పడి ఉండాలి. ఓ నువ్వేమైనా కిరీటాలు కింద పడుతున్నాయా చెప్పు. మా అబ్బా మా వదిన కూడా గట్లే అనబట్టింది అంటే అత్త ఏమన్నా నేను పడాలా ఏంది? ఇక గిట్ల అయితే కుదరదు, ఇక నేను కూడా షురు చేస్తా. ఇక నా కథ ఏంది, గిట్లా ఉంటే నేను ఎందుకు పడుకుంటా ఉంటా, నేను కూడా మంచిగా మాట్లాడతా వీళ్ళకి తగ్గట్టు. నువ్వు ఏమన్నా అనుకోవే, ఇంకో పెద్దోళ్ళు ఒక మాట అంటే పడుండాలి. ఇక నేను కూడా ఒక ఇంటికి ఇస్తే పోయినా కదా, మరి నన్ను కూడా అలా అంటారు, మాటకు మాట అంటారు అనుకుంటున్నావా? సప్పుడు కాకుండా ఉంటా, మన పని మనం చేసుకోవాలి. ఇక వాళ్ళు ఎందుకు మన దగ్గరికి వస్తారు చెప్పు. ఇక లేట్ లేచినామేమో ఒక మాట అన్నదేమో, రేపటి నుంచి టైంకి లేవు, లేస్తే నీ పని నీకైతుంది, ఆమె పని ఆమె చూసుకొని పోతుంది. ఇక ఎవరికొకరు మంచిగా ఉంటారు కదనే, ఎందుకే ఒక్కొక్కరికి ఒక్కొక్క మాట అనుకోని వండుకోవడము. ఏమో వదిన, నాకైతే పొద్దున చాలా బాధ బాధ అనిపించింది. ఎందుకు నేనేం తప్పు చేసినా గట్ల అత్తమ్మ వచ్చి గట్ల గట్ల మాట్లాడితే నాకు ఎంత మనసు మనసు బాధ అవుతుంది చెప్పు. ఏ గవన్నీ మనసులో పెట్టుకోకే సుజాత, మంచి కాపురాన్ని పాడు చేసుకోకు. ఇవన్నీ మనసులో పెట్టుకొని మంచోళ్ళు మా అమ్మ నాయన మంచిగా ఉండు, వాళ్ళతోటి ప్రేమగా చూసుకుంటారు. ఏదో చిరాకులు ఉండి మా అమ్మ గట్ల అనొచ్చు, గంతేగాని ఎక్కువ ఏమనదు. సరేగానక్క ఇగో చాయ్ తీసుకో తాగు. అట్లనే మా అమ్మకి ఇచ్చినావే? ఇచ్చినాక లేచి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంత చాయ్ పెట్టించిన తాయి బయటకు పోయింది, అత్తమ్మ లేదు ఇంట్లో. సరే సుజాత పని చూసుకో మరి, ఇక నేను చాయ్ తాగుతా పోయి కూర్చొని. అబ్బా చాయ్ మాత్రం భలే కమ్మగా పెడుతుంది మడతలు. ఇవాళ ఎక్కడ పొద్దు పోతలేదు, అట్లట్లా పోయి తిరిగిన రావాలి, ఇంక అట్లనే కూలీకి కూడా పోయి రావాలి. అవునే అమ్మమ్మ, నాకు కూడా పొద్దు పోతలేదు, అందుకే నీ వెంకనే వచ్చేస్తున్నా నేను. ఊరి బడవా, నువ్వు నాతోనే వస్తున్నావురా, ఎందుకురా మళ్ళీ ఇంటికాడ అమ్మ తేలాడుతుంది, ఎందుకు వస్తున్నాను నా ఎంబడి? పోవే అమ్మమ్మ, నాకు ఇంటికాడ ఉంటే బోర్ అవుతుంది, ఊర్లో అన్నీ తిరిగేసి వస్తా. ఈ పుడింగి మాటలకైతే ఏం తక్కువ లేవురా టిల్లు నువ్వు.
వస్తే వచ్చినా కానీ ఊకే కొట్లాడకు ఎవరితోటి మందితోటి బయట. సరేలేవే. గీడెవరిలే గీడికి తోలుకొచ్చినావు? సుబ్బవ్వా, ఓ సుబ్బవ్వా. గదేం పేరే సుబ్బవ్వ? సబ్బవ్వలాగా? సబ్బవ్వా, ఓ సబ్బవ్వా, బయటికంటారా మా అమ్మమ్మ పిలుస్తుంది. అరే టిల్లు ఒక దగ్గరుండురా, ఎందుకురా అరుస్తావో? వచ్చింది పని చేసుకో నువ్వు నన్ను. ఏందమ్మమ్మ గీ ముసలోడా సుబ్బవ్వ అంటే? ఈ ముసలోడు ఆడల పేరు పెట్టుకుండు.
ఏ ఎవడ్రా నువ్వు పిల్లగా నా మీద జాంతనం ఆడుతున్నావు? ఎట్లయితుంది పానం రిమరిమంటుందా?
ఏ ఊకో తాత, చిన్న పిల్లగాడు, ఎందుకు అట్లా గరమవుతున్నావు? అవ్వలేదా ఇంతకు?
ఇప్పుడే ఊళ్ళోకి పోయింది, నువ్వు ఇట్లా పోయింది, నువ్వు వచ్చినావు గంతే.
గీడంగా పోతుంటే గుర్తొచ్చింది, అవ్వ చూసిపోదాము మా ఇంటి పలకరించిపోదామని వచ్చినా గంతే.
ఏ ఊకో మల్లవ్వ, ఏం అబద్ధం చెప్తున్నావా ఇట్లా? నాకు నాకు తెలియదా ఇది పనికొత్తామని చెప్పేసి అనుకున్నట్టుంది, అందుకే వస్తుందేమో అని అడగనీకి వచ్చినట్టున్నావు. నాకు తెలుసు మా ముసలిది ఏడ తాగనీకే పైసలు అడుగుతాడు అని చెప్పి పనికోతలేను అనుకోతలేను గడ కూర్చొని వస్తా అని చెప్తుంది పొద్దంతా. నాకు తెలియదేముంది దాని సంగతి.
అవ్వు కానీ తాత, రోజు తాగితే బొర్రాదా అని ఏం తాగుతావు? వారానికి ఒకసారి ఏమన్నా తెచ్చుకొని తాగాలి, మంచిగా ఉంటుంది. గిట్ల తాగుతారు ఎవరన్నా? తాత లుంగెందుకు కట్టుకున్నావు?
అగో వస్తుంది చూడు ముసలామె.
అరే ఏడుకోయినవే పొద్దు పొద్దున? ఏం లేదురా, గాడికి హోటల్ కాడికి పోయినా గిత్త ఛాయ్ అన్న తాగొద్దాము పొద్దు పొద్దున, పానం సుస్తు అనిపిస్తుంది. ఊకే నెత్తిన వస్తుంది అయ్యా, ఎందుకో ఏమో. అందుకే జరంత ఛాయ్ తాగితే గరం గరము మంచిగా అవుతుంది, కడుపులో ఉడుకుడుకు అవుతుంది, జర నెత్తికి మంచిగా అవుతుంది అని చెప్పి పోయి ఛాయ్ తాగి వచ్చినా ఇప్పుడే. ఓ తాత, నువ్వు లుంగెందుకు కట్టినావంటే చెప్పే అంటే నువ్వు అక్కడ చూస్తావేంది నా దిక్కు చూడు.
ఏంద్రా మనవడ ఊకే నా ఎంబడబడ్డావు నువ్వు?
గదేనే గా లుంగి ఎందుకు కట్టుకుంటారు మీరు అని అడుగుతున్నా.
కింద చల్లగా గాలి కొట్టనికే, మంచిగా ఉబ్బరంగా కుట్ట ఉండనికే.
పనంది వస్తావే మా దాంట్లో? వస్తపో వస్తపో, ముసలోడు ఇంటే మళ్ళీ తాగుడికి పైసలు అడుగుతాడు, రోజు తాగుతాడే ముసలోడు. ఏం చేతి ముసలంతో బాధ వచ్చింది నాకు. ఏ చీ తాత, ఏంది గంతగానం బిత్తుతున్నావు? అబ్బా తాత, ఎంత కంపు లేపినావే, చీ చీ చీ.
అబ్బా ఎంత హాయిగా ఉందో గాలి తిన్నాక.
సరే మరి నేను పోతా, మరి ముసలోనికి ఏం చెప్తావో ఎట్లా చేస్తావో రా దబ్బున టైంకి. ఏం లేదే, ఇక విత్తనాలు వేసేది ఉంది, పొయ్యేతాము.
నీకు ఒకటి తెలుసారా, నేను పిత్తితే మీ అవ్వ ముసి ముసి నవ్వులు నవ్వుకుంటా బయటికి వెళ్ళిపోతుంది. నువ్వేంద్రా లొలి లొలి చేస్తున్నావు నేను విత్తితే?
వాయ్ అబ్బా, నీ లుంగుల మొత్తం కంపే ఉందిరా నాయన, నేను పోతా మా ఇంటికి. షి డిషం.
కంపు ముసలోడా.
అబ్బా ఏంద్రా గిట్ల గుద్దుతున్నావు నన్ను, ఏడబడతాడా? ఓ మల్లవ్వ ఏంది ఎవడి పోటాడు గిట్ల పట్టుకొచ్చినావు, ఒక్కటే గుద్దుతున్నాడు.
ఆడు చిలిపి కృష్ణుడే అమ్మ నా మన్మడు. ఓరి పిల్లగా ఏంద్రా ముసలోని గట్ల గుద్ది గుద్ది కొడుతున్నావు? వాయమ్మ ఏంద్రయ్యా నువ్వు మరి, ముసలోనికి ముందే గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఇక నువ్వు అంతగానం గుద్దితే ఏమైపోవాలో ముసలోడు చెప్పు. అయినా ఈ తాతకి దెబ్బ తాకదే, ఇగో మంచిగా గట్టి ఉన్నాడు అందుకే గుద్దుతా ఉన్నా.
అబ్బా అబ్బా.
అరే టిల్లు అట్లా పెద్దోళ్ళని కొట్టకూడదురా, లేవు నడువు పోదాం ఇంటికి.
ఏ ఏంది మల్లవ్వ ఏంది ఈ పిల్లగాడు భలే తీర పురుగున్నాడు కదా, ఏడికించి పట్టుకొచ్చినావు పిల్లగాన్ని?
ఏంది తాత గట్లన పడుతుంది, వాడు నా మనవడు బిడ్డ కొడుకు. ముసలోని అంత గుద్దినా సిగ్గురాదురా అయ్యా, ఎప్పుడు తాగుబోతు ముసలోడు తాగుతా తాగుతా అంటాడు.